అనగనగనగనగా ఒక నదిలో ఒక పెద్ద ముసలి ఉంది. ఆ ముసలి చాలా క్రూరమైన ముసలి. దాని మనసు చాలా చెడు స్వభావం కలిగింది. ఇది ఇతరులను బాధ పెడుతూ ఆ నదిలోనే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇతరులను బాధపడుతూ చూస్తూ అది సంతోషంగా ఉంటుంది. అది అలా తిరుగుతూ తిరుగుతూ ఉండంగానే దానికి ప్రతిరోజు మాంసం కావాల్సి వస్తూ ఉండేది. అది మాంసం లేకుండా అసలు బ్రతకలేము అన్నంతగా ఆహారానికి అలవాటు పడిపోయింది. ఇక అది ప్రతిరోజు ఆ నది దగ్గరికి నీళ్లు తాగటానికి ఏ జంతువైనా వచ్చింది అంటే ఇక అది ఆ మొసలికి ఆహారం అయిపోతుంది. చేసేదేమీ లేదు కదా. ఇక కొన్ని రోజులుగా ఆ మొసలికి ఆహారం దొరకటం లేదు. నది దగ్గరికి ఏ జంతువు రావటం లేదు. ఏదైనా జంతువు వస్తుందేమోనని చెప్పి ఆశగా ఎదురు చూస్తుంది మొసలి. అప్పుడే ఒక గాడిద బరువులు మోసి బాగా ఆహారం తిని నది దగ్గరికి వెళ్ళి బాగా స్వచ్ఛమైన నీటిని తాగుదాం, ఎన్నాళ్ళయిందో మంచినీటిని తాగి, అది కూడా నది దగ్గరికి వెళ్ళి తాగాలనిపిస్తుంది ఎందుకో ఈరోజు నాకు అని అది నది దగ్గరికి వెళ్ళాలని కుతూహలంగా ఆనందంగా నది దగ్గరికి బయలుదేరుతుంది. ఆ నదిలో మొసలి ఉంది. అది ఎవరెవరు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలోనే గాడిద పిల్ల వచ్చినట్టుగా దానికి అనిపించింది. ఒడ్డుకు వెళ్ళి చూసింది. గాడిద ఉంది. దాని కాలు పట్టుకొని నదిలో మధ్యలోకి లాక్కొచ్చింది. ఇక ఆ గాడిద ఎంతగానో మొరాయిస్తుంది మొసలితోటి, ప్లీజ్ నన్ను వదులు, నేను పగలంతా బరువులు మోసి ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చాను మంచినీళ్ళు తాగుదామని, ఇదంతా తూచ్ తొండాట, నువ్వు ఉంటావని తెలిస్తే నేను అసలు వచ్చేదాన్నే కాదు అని గాడిద మొసలితోటి అంది. అప్పుడు మొసలి, ఆహా, నేను ఉంటానని తెలిస్తే రావు కదా, అందుకే నువ్వు వచ్చినాక నేను దాంకొని నీ దగ్గరికి వచ్చాను, సరే ఇంకేమైనా ఉందా చెప్పుకోవాల్సింది అని దాన్ని ఆహారంగా తినేసింది. మరొకసారి వేరొకటి అక్కడ ప్రశాంతంగా పరిగెడుతూ ఉంది. అది గుర్రం కాబోలు. ఆ గుర్రానికి బాగా పరిగెట్టి పరిగెట్టి బాగా దాహం అయింది. ఇక ఇక్కడ ఈ తొట్టుల్లో నీళ్లు తాగి తాగి నాకు బాగా విసుగ్గా ఉంది అబ్బా, నేను మంచినీరు తాగటానికి నది దగ్గరికి వెళ్తానుగా అని అది అక్కడి నుంచి బయలుదేరి నది దగ్గరకు వచ్చింది. నదిలో ఏముందో చూసుకోకుండా, అబ్బో నది దగ్గరికి రానే వచ్చాను నేను, సంతోషంగా ఉండాలి, మంచినీళ్ళు బాగా తాగాలి అని అనుకుంటూ కిందకి చూసుకోకుండా అది తల విదిలించుకుంటూ ఉంది. కానీ ముసలి దానిని గమనించి గాడిదలాగానే గుర్రాన్ని కూడా నది మధ్యలోకి లాక్కొచ్చేసింది. అప్పుడు మొసలి గుర్రానికి హాయ్ చెబుతుంది. హాయ్ మిత్రమా, ఏం చేస్తున్నావు, బాగున్నావా అని అడగ్గా, ఏ నువ్వు నన్ను ఎందుకు నదిలోకి లాక్కొచ్చావు అని గుర్రం అడిగింది. నీకు తెలియదా, నాకు ఆహారం కావాలి కదా, మరి ఆహారం కావాలంటే ఎవరో ఒకళ్ళు కావాలి కదా అని మొసలి అంది. దానికి గుర్రం, నేను చాలా దూరం పరిగెట్టుకుంటూ వచ్చాను, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వు అంటూ గుర్రం అడిగింది. అప్పుడు మొసలి, అదేం కుదరదులే కానీ నాకేమైనా కబుర్లు చెబుతావా, కొంతసేపైనా నువ్వు ప్రాణాలతో ఉండొచ్చు అని అంది. ఇక అదేమీ చెప్పకపోయేలోపుకి దాన్ని కూడా ఆహారంగా తినేసింది. ఆ తర్వాత ఒక పులి నది దగ్గరకు వచ్చి పారే నీళ్లను చూసి చాలా సంతోషపడుతుంది. ఆ నీళ్లను చూస్తూ తన మనసంతా చాలా సంతోషభరితంగా ఉంటుంది. అది నదిలో నీళ్లు తాగింది. ఇక్కడ ఏదో క్రూరమైన జంతువు ఉందన్నారు, ఏది, నాకేం కనబడలేదే అని ఆలోచిస్తూ ఉంది. వస్తే దాని పని పడదాం అని పులి బాగా ఆలోచిస్తుంది. అది ఏమై ఉంటుందబ్బా, అది ఏమై ఉంటుందబ్బా అని అనుకుంటుంది ఆ పులి. అంతలోనే దానికి ప్రశాంతంగా అనిపించి నది వైపు కాకుండా అవతలి వైపుగా మొహం పెట్టి అటు చూస్తూ ఉంది ఈ పులి. అంతలోనే దొరకనే దొరికిందిగా ఛాన్సు, భలే మంచి ఛాన్స్ ఇది అని మొసలి పులిని కూడా నది మధ్యలోకి లాక్కొచ్చింది. అప్పుడు పులి ఏం చేయాలో తెలియక దాంతో ఇలా అంటుంది, ఓ ముసలి, నీకు అర్థమవుతుందా నేనెవరినో? నేను పులిని, పులిరాజాని. నేను ఎంత క్రూరమైన వాడినో నీకు తెలుసుగా అని అన్నది పులి. నువ్వెంత క్రూరమైన వాడివైనా అది నది బయట, ఇది నది లోపల. నేను నది లోపల ఉంటే నాకు 1000 ఏనుగుల బలం ఉంటుంది. సో నువ్వు నా నుంచి తప్పించుకోలేవు అని ముసలి అంది. సరేలే, ఈ ఒక్కసారికి వదిలేవా, ఇంక ఈ మధ్యలోకి రాను అంటూ పులి అడిగింది. కానీ మొసలి, అబ్బా అంత సినిమా లేదులే, అంత ఛాన్స్ నీకు ఇవ్వనుగా అని పులిని కూడా ఆహారంగా తినేసింది. ఆ మరుసటి రోజు ఒక జింక నీళ్లు తాగుదామని అక్కడికి వచ్చింది.
అదే అదునుగా చూసుకొని మొసలి దాని దగ్గరికి వెళ్ళి దాని కాలును పట్టుకుంది. అప్పుడు భయపడకుండా జింక దానితో ఒక సమాధానం ఇస్తుంది. అదేంటంటే, నువ్వు పట్టుకుంది కాలు కాదు, కర్ర అని హేళనగా చెప్పింది. అరే, నిజంగా నేను కాలును కదా పట్టుకుంది, కర్రనా? అందుకేనా ఇంత సన్నగా ఇంత సన్నగా ఇంత బక్కగా ఉంది? అరే రే, నేను దేన్ని చూసి దేన్ని పట్టుకున్నాను అని మొసలి ఆలోచించి పట్టుకున్న కాలుని వదిలేసింది. ఇక అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయింది జింక. తర్వాత తీరిగ్గా చూసింది. తను పట్టుకుంది కాలునే అని అర్థం చేసుకుంది. ఇక ఏడవటం మొదలుపెట్టింది. బోరుమంటూ ఏడుస్తుంది. అటు నీళ్లు తాగటానికి వచ్చిన నక్కకు తాను ఎందుకు ఏడుస్తుందో వివరించింది. నేను చాలా పెద్ద పెద్ద జంతువులనే వేటాడాను, కానీ ఈ చిన్న జింక నా నుంచి తప్పించుకొని వెళ్ళిపోయింది. నాకు ఈరోజు మాంసాహారం లేదు, నేనేం చేయాలి అంటూ ఏడుస్తుంది. అవునా, సరే నేను ఏదైనా ఉపాయం ఆలోచిస్తాను ఉండు అని ఆలోచించటం మొదలుపెట్టింది. ఈలోగా మొసలి ఒకటే వాగటం, నేను గుర్రాన్ని తిన్నాను, గాడిదని తిన్నాను, పులిని కూడా తిన్నాను, అవేవి నన్ను మోసం చేయలేకపోయావు. కానీ ఒక చిన్న జింక పిల్ల నన్ను ఇంతగా మోసం చేసింది ఏంటి? నేను చిన్న జింక పిల్లకు మోసం పోయానా అని ఒకటే వాగటం మొదలుపెట్టింది. దాంతో విసుగొచ్చిన నక్క, సరే నేను ఆ జింకను తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే మరణించినట్టు యాక్టింగ్ మొదలుపెట్టు, యాక్టింగ్ మనం కుమ్మేయాలి అని నక్క మొసలికి చెబుతుంది. సరే మిత్రమా, అలాగే చేస్తాను అని చెప్పింది. నక్క అడవిలోకి వెళ్ళింది. జింకతో చెబుతుంది, నేను చాలా దూరం నుంచి వస్తున్నాను, ఇక్కడ నీళ్ళు ఎక్కడైనా దొరుకుతాయా అని నక్క జింకను అడిగింది. ఈ మధ్య దగ్గరలోనే ఒక నది ఉంది, కానీ ఆ నదిలో ఒక క్రూరమైన మొసలి నివసిస్తుంది, అటు వెళ్ళకు అంటూ చెప్పింది. దానికి నక్క బదులుగా, అవునా, ఇందాక వస్తూ ఉంటే ఎవరో అనుకుంటున్నారు ఆ నదిలో ఉన్న మొసలి మరణించిందట అని చెప్పింది నక్క. దానికి జింక, అవునా, సరే పద వెళ్ళి చూద్దాం అని నక్క జింక రెండు బయలుదేరి మొసలి దగ్గరికి వచ్చాయి. మొసలి వచ్చేసరికి నిద్రపోయినట్టు మరణించినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంది. దానిని చూసేసరికి జింకకు, ఓహో ఇది మరణించలేదు, ఊరికే యాక్టింగ్ చేస్తుందన్నమాట. ఎవరిని వలలో వేయటానికి? నన్ను వలలో వేసుకోవటం వీళ్ళ తరం కాదు అని మనసులో అనుకుని దాంతో ఇలా మాట్లాడుతుంది. ఎవరో అన్నారు నాతోటి ఇంతకుముందు, మరణించిన మొసలి ముందుకు వెనక్కి కదులుతుందట. మరి ఇది మరణించిందో లేదో మనకి ఎలా తెలుసుకునేది అని జింక అంది. అది నక్క విని అవునా, నిజంగానా అంటూ దానికి ఎదురు ప్రశ్నలు వేసింది. బాగా విన్న మొసలి జింక చెప్పినట్టే ముందుకు వెనక్కి కదలటం మొదలుపెట్టింది. చాలించండి మీ ఆకతాయితనాలిక, నేను మిమ్మల్ని చూసేం బెదిరిపోను. నువ్వు బతికే ఉన్నావని నాకు తెలుసు. కానీ నక్కకు కూడా నీ యాక్టింగ్ బయట పెట్టాలి కదా. నక్కకు కూడా తెలుసులే, అది కూడా నువ్వు చేసే యాక్టింగ్లో ఒక భాగమని నాకు అర్థమైంది. మీరు ఇలా మోసం చేసి ఎన్నాళ్ళు బ్రతుకుతారు? ఇకనైనా నీతిగా బ్రతికి సంతోషంగా జీవించండి. అందరినీ సంతోషంగా బ్రతకనివ్వండి అని జింకపిల్ల చెప్పింది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. Thank.